అందరికీ నమస్కారం అండి. ఈరోజు మధ్య ద్వారం గల ఒక ఇల్లును చూపిస్తానండి. శ్రీరామ్ వాస్తు మరియు జ్యోతిష్యం ద్వారా మనం ఇచ్చిన ప్లాన్తో కట్టడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు మధ్య ద్వారం అండి. మూడు నాలుగు ఐదు పాదాలలో ఇక్కడ మనం డోర్ తీసుకున్నామండి. డోర్కు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ సౌత్లో కిటికీ వచ్చిందండి. ఇది ఎగ్జాక్ట్లీ నార్త్ ఫేసింగ్ ఇల్లు అండి. జీరో డిగ్రీస్లో ఉంటుంది. సో రెండు కిటికీలు అండి. ముందు ఇంట్లోకి ఎంటర్ అవుతాము. ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చానండి. ఓపెన్ కిచెన్, ఫాల్ సీలింగ్ అండి. మొత్తము మొత్తం ఓపెన్ కిచెన్ ఇచ్చామండి మనం ఇక్కడ. సైజ్ వచ్చేసి రూమ్ సైజ్ వచ్చేసి ఫోర్టీన్ బై ఫోర్టీన్ అండి. Fourteen by fourteen. ఇది వచ్చేసి single bedroom sir. Single bedroom ఇచ్చామండి. బెడ్రూమ్లో కూడా రెండు వైపులా కిటికీలు ఇచ్చామండి. రెండు వైపులా కిటికీలు వచ్చాయండి. Cross ventilation. ఎవరికైనా ఇంటిపైన స్థలం ఉంటే ఇట్లా కట్టుకోండి, మీకు చాలా యోగం ఉంటుంది. మీకు అదృష్టం అనేది మీకు ఆటోమేటిక్ రావడం జరుగుతుందండి. ఇక్కడ వచ్చేసి మనకు ఈశాన్యం అండి. అక్కడ మీరు చూస్తున్నారు కదా సార్, అది ఈశాన్యము. ఈశాన్యంలో వాటర్ పాయింట్ ఒకటి ఇవ్వడం జరిగింది. మరియు లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ టాయిలెట్కు అటాచ్గా ఒకటి వాష్ వాషింగ్ ఏరియా, అనగా మనకు వాషింగ్ మిషన్ పెడతాం కదా సార్, సో అది ఇచ్చామండి. ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా వచ్చేసి ఎగ్జాక్ట్లీ సెంటర్లో వచ్చిందండి వాటర్ ట్యాంకు, అంటే పడమట సెంటర్లో. మొత్తం వచ్చేసి గుమ్మాలు వచ్చేసి రెండు గుమ్మాలండి, అంటే రెండు గడపలు, ఆరు కిటికీలు, అంటే రెండు డోర్లు ఆరు కిటికీలు అండి. ఒక అద్భుతమైన ఇల్లు సార్ ఇది. మళ్ళీ మనకు ఇంటి చుట్టూ కూడా ప్రదక్షిణ స్థలం కూడా ఇవ్వడం జరిగింది. ఓపెన్ ప్లేస్ కూడా ఉంటుందండి ప్రదక్షిణ స్థలము. ఎవరైనా కట్టుకోవాలనుకుంటే ఇట్లాంటి ప్లాన్ తీసుకొని కట్టుకోండి, మీకు అన్ని విధాలుగా అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఇక్కడ నార్త్ చూసారు కదా సార్, ఇది north. Maximum to maximum north చాలా పెరిగిందండి ఇంట్లో. మ్యాక్సిమం టు మ్యాక్సిమం నార్త్ అనేది చాలా పెరిగింది. మొత్తం హై క్వాలిటీ వాడామండి ఇక్కడ మేము, హై క్వాలిటీ వాడాము ప్రతి ఒక్కటి. టైల్స్ కానీ గ్రానైట్ కానీ మొత్తం ఫాల్ సీలింగ్ అండి.
ఎవరికైనా కొత్త ఇంటి కరెక్షన్ కావాలన్నా లేదా కొత్త ప్లాన్ కావాలన్నా మీరు వాట్సాప్లో నన్ను సంప్రదించగలరు. నార్త్ అండి ఇది. నార్త్లో చాలా ఖాళీ స్థలం వచ్చింది. ఇక్కడ రెండు ట్యాప్స్ ఇవ్వడం జరిగిందండి, రెండు నల్లాలు. అంటే ఈశాన్యం అండి, తూర్పు ఈశాన్యంలో రెండు నల్లాలు ఇవ్వడం జరిగింది. మరియు వాష్ ఏరియా అండి. Thank you అండి. Thank you for watching.